Audio Jungle.
మీరు ఎక్కడ? మీరు ఎక్కడ? లేదు లేదు.
ముందుకెళ్ళండి. ఆ పెట్టి అట్లా పోతుందన్నా, మీరు అట్లా పోతున్నారు. నా సైడ్ ఇవ్వండి అన్నా. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ముందు వా, ముందు వానా. లేదు, ఈడ కొంచెం తక్కువ ఉంది కదా ఇది.
కొద్దిగా జాప్యం జరుగుతున్న సమయంలో, వర్గీకరణ ఆలస్యమవుతున్న సమయంలో చంద్రబాబు ప్రభుత్వంతో యుద్ధం చేయాల్సి వచ్చింది. అప్పుడు మనది నిర్బంధము, జైళ్ళు, అప్పుడు చాలా గొడవలు జరిగినాయి. అయినప్పటికీ పోరాటానికి మాత్రం MRPS అండగా నిలబడ్డాడు డేవిడ్ రాజు. కొన్ని నిర్ణయాలు రాజకీయంగా కొంతకాలం వైసీపీలో ఉండవచ్చు. వైసీపీ ప్రభుత్వం మీద మనం పోరాటం చేస్తున్న రోజుల్లో కూడా పార్టీని, నాయక ప్రభుత్వాన్ని ఆయన చూడలేదు, కానీ MRPS విజయం సాధించాలని మాత్రమే ఆయన కోరుకునేవాడు, మనకు చేయితోనిచ్చేవాడు. అంటే పార్టీ ఏ పార్టీ ఉన్నా, ఆయన ఏ రాజకీయ నిర్ణయం తీసుకున్నా జాతిని, ఉద్యమాన్ని ఎప్పుడూ నిలబెట్టాలని ప్రయత్నం చేసేవాడు, నాయకత్వాన్ని గౌరవించేవాడు. అది నాకు తెలిసి ఆరంభం నుంచి ఆయన చివరి వరకు కూడా అదే కమిట్మెంట్ ఉన్నాడు అనే విషయం నేను నమ్ముతున్నాను. నాకు ఆధారాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో అక్కడ టౌన్లో పౌలన్న అనే టైం ఉన్నాడు. టౌన్ సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేశాడు.
చింతపల్లి పౌలన్న. ఓకే, దాదాపు అప్పుడు పదివేల ఓట్ల దాకా అప్పుడు సంతనూతలపాడు. అంటే మాకు ఏ పార్టీ కూడా మమ్మల్ని గుర్తిస్తలేదు, ఏ పార్టీ కూడా మాకు న్యాయం చేస్తలేదు, నేను మాదిగ బిడ్డగా పోటీ చేస్తా అని చెప్పి స్వతంత్రంగా పోటీ చేసి పదివేల ఓట్లు అప్పుడు తెచ్చుకున్నాడు. దాదాపు అది మనకు మార్కెట్ సెంటర్ యువతల ఇల్లు ఉన్నది కదా, మార్కెట్ సెంటర్ ఓకే ఇల్లు ఉన్నాయి. అన్న కూడా ఉద్యమం ముందుకెళ్తున్న దశలో ఆయన కొంత ఏదో వ్యాపారం చేసుకునేవాడు. ఎప్పుడు ఎంత చేయితో అడిగినా కూడా అంత ఒక వెయ్యో పదివేలో ఎంతో కొంత ఇస్తూ మీరు ముందుకు నడవండి, మేము ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పేవాడు. ఎందుకు గుర్తుంచుకుంటున్నామంటే ఈరోజు MRPS గురించి దేశం మాట్లాడుతున్నది, కానీ ఆనాడు పునాదులు వేసింది వారు, అండగా ఉన్నది వారు. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ పత్రిక తిరిగేసినా MRPS గురించి వస్తున్నది. అది ఇంగ్లీష్ మీడియా లేదా హిందీనా లేదా తెలుగునా లేదా ఇంకోట ఇంకోట ఏ భాష అన్నా కానీ MRPS గురించి చర్చిస్తున్నారు. ఎస్ఆర్ నో అటో ఇటో మాట్లాడి కాడికి వచ్చేసింది. ఆ స్థాయిలో ఉద్యమం ప్రభావితం చేసే స్థాయికి రావడానికి ఆ రోజు కష్టాలు బాధలు ఎవరు మనకు అండగలేని రోజుల్లో మనల్ని ముందుకు నడిపించిన ప్రముఖుల్లో చింతపల్లి పౌలన్న కూడా ఒకరు. అట్లనే కాంగ్రెస్ పార్టీలో యువన యువ నాయకుడిగా మన కాకుమాను రాజశేఖర్ క్లవ్పేట నుంచి ఉండేవాడు. అప్పుడు కౌన్సిలర్గా ఉన్నాడు. ఏది ఏమైనా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కమ్యూనిటీ పట్ల MRPS పట్ల మాత్రం ఆయన అభిమానంతో గౌరవంతో ఉన్నాడు. ఏదైనా సమస్యలు సవాలు ఎదురవుతున్నప్పుడు ఒంగోలులో కూడా మనం ఉద్యమం నడుపుతున్న దశలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు కూడా మేము ఉన్నాం కదా, నువ్వు ముందుకెళ్ళమని చెప్పి ఒక ధైర్యాన్ని ఇచ్చేవాడు, అండగా నిలబడేవాడు, చేతనిచ్చేవాడు. అంటే ముప్పై ఏళ్ళ క్రితం నాకు తెలిసి చీరాలలో చింతప చీరాలలో తేల బెంజమిన్ పెద్ద దిక్కుగా, రాజకీయాల్లో అప్పుడప్పుడే ఎదుగుతున్న మన డేవిడ్ రాజన్న మనకు పెద్ద దిక్కుగా, కాంగ్రెస్ పార్టీలో ఒక సీనియర్ నాయకుడిగా అవకాశాలు లేకపోయినా జాతి గురించి పౌరు పౌరుషంగా పోటీ చేసిన గుర్తింపు గల చింతపల్లి పౌలన్న, యువ నాయకుడిగా అప్పుడు యువజన కాంగ్రెస్లో ఉండే అతను కౌన్సిలర్గా కూడా ఉండే క్లౌపేట నుంచి మనకు అండగా నిలబడుతూ మన ఉద్యమం వాళ్ళని మనం మర్చిపోవద్దనే దాని మీదనే ముందు అన్నకు నివాళులర్పించడం మన అందరి బాధ్యత, అన్నను స్మరించుకోవడం మన అందరి బాధ్యత అనే దాని మీదనే ఇవాళ అందరం కలిసి అంత్యక్రియలో పాల్గొన్నాం. ఇంకా ఆయన సభలో అన్ని విషయాలు మాట్లాడడానికి, అందుకే అక్కడ ఈ విషయాలు మాట్లాడలేదు. ఇక్కడ కూడా ఆ విషయాలు మొత్తం చెప్పలేకపోయినా ఈ ఉద్యమం ఇవాళ దేశం మొత్తం మీద ఒక ప్రధాన ముద్ర వేయడానికి కారణం ఆ రోజు ముప్పై ఏళ్ల క్రితం మనం సవాళ్ళు సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఒక అడుగు తీసి ఒక అడుగు వేయాలన్న కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న రోజుల్లో వాళ్ళు ఇచ్చిన చేయూత వల్లనే మనం ముందుకెళ్ళామని చెప్పడం కోసం మాత్రం ఈ విషయాలు చెప్పాను. ఇది ఒక అంశం. ఇకపోతే మన జాతి స్వప్నం వర్గీకరణ, ఆ వర్గీకరణకు సంబంధించిన అంశం ముప్పై ఏళ్ళ పోరాటం.
ముప్పై ఏండ్ల పోరాటంలో మూడు విజయాలు. ఇప్పుడు ముప్పై ఏండ్ల పోరాటంలో మూడు విజయాలు. ఒకటి, తొంభై నాలుగులోనే ఉద్యమం మొదలుపెట్టాం, తొంభై ఏడు నాటికే వర్గీకరణ సాధించాం. గ్రామాలకు విస్తరించి, మండలాలకు విస్తరించి, జిల్లాలకు విస్తరించి రాష్ట్ర స్థాయిలో ఒక బలమైన ఉద్యమం నిర్మించారు. ఆ ఉద్యమంకి ప్రభుత్వానికి మధ్యలో యుద్ధం జరిగినట్టుగా జరిగింది ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం. వాస్తవానికి మన MRPS ఉద్యమం మొదలు పెడుతున్న రోజుల్లో విజయభాస్కర్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ప్రభుత్వం వచ్చింది. కొంతకాలానికి తర్వాత చంద్రబాబు నాయుడు విజయభాస్కర్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న సమయంలో ప్రకాశం జిల్లానే ఉద్యమాలు సమీకరణ చేస్తుండే. ఎన్టీఆర్ ప్రభుత్వం వచ్చేటప్పటికి అన్ని జిల్లాలు ప్రభుత్వం వచ్చేటప్పటికి లక్షల మందితో యుద్ధం చేసి చేశారు. అంబేద్కర్ బోధించు, సమీకరించు, పోరాడు అన్నాడు. బాబు జగజీవన్ రామ్ హక్కుల కోసం భిక్షమెత్తద్దు, పోరాడే సాధించండి అన్నాడు. ఆ ఇద్దరు మహాని మహానుభావుల స్ఫూర్తిని ఆధారం చేసుకుని రాష్ట్ర స్థాయిలో బలమైన ఉద్యమం నిర్మించి అప్పుడే తొంభై ఏడులో తెలుగు నేల మీద మొదటి పాదయాత్ర మనదే. తొంభై ఏడులోనే చంద్రబాబు నాయుడు స్వగృహమైన నారాయణపల్లె నుంచి మనం పాదయాత్ర చేసి హైదరాబాద్ నగరంలో ఇరవై లక్షల మంది దిగ్బంధం చేసి మనం ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నాం. అంటే మొదటి వర్గీకరణ తొంభై ఏడులో వచ్చింది జూన్ ఆరు. కానీ ఆగస్టు సెప్టెంబర్కి వచ్చినప్పటికే వాళ్ళు పలుకుబడితో హైకోర్టు ద్వారా అడ్డుకున్నారు. ఒక రెండు నెలల పాటు వర్గీకరణ అమలు జరిగినప్పుడు కొన్ని వందల ఉద్యోగాలు వచ్చినాయి, కొన్ని విద్యా అవకాశాలు కూడా పెరిగినాయి. ఎందుకంటే అది జూన్, జూలై, ఆగస్టు మాసం కాబట్టి విద్యా సంవత్సరంలో మన బిడ్డలకు అడ్మిషన్ సీట్లు ఎక్కువ దొరికినాయి. ఆ రెండు నెలల్లో కొన్ని బ్యాక్లాగ్ పోస్టులు ఆ పోస్టులో భర్తీ అవుతే కొన్ని వందల ఉద్యోగాలు వచ్చినాయి. కానీ దాన్ని రద్దు చేయించారు. ఓకే, వాళ్ళ పలుకుబడితో రద్దు చేయించారు. రద్దు అయిన దాన్ని మళ్ళీ తిరిగి నిలబెట్టడం కోసం జరిగిన పోరాటం తొంభై ఏడు నుంచి తొంభై తొమ్మిది నవంబర్ దాకా జరిగింది. ఆ తొంభై తొమ్మిది నవంబర్లో అప్పుడు కేఆర్ నారాయణ రాష్ట్రపతితో ఏబిసిడి వర్గీకరణ కరెక్టే అని చెప్పి అనిపించుకొని రెండు వేల సంవత్సరం జనవరి నుంచి రెండు వేల నాలుగు నవంబర్ ఐదు వరకు ఏబిసిడి వర్గీకరణ అమలు చేయించుకున్నాం. అంటే రెండోసారి విజయం సాధించారు. ఆ విజయం వల్ల ఐదేళ్ల ఫలాలు అనుభవించడం వల్ల దాదాపు ఇరవై రెండు వేల ఉద్యోగాలు, వేలాది ఉన్నత విద్యా అవకాశాలు మనం పొందడం జరిగింది. దీన్ని చూస్తూ జీర్ణించుకోలేని వాళ్ళు మళ్ళీ కుట్రలు చేసి మళ్ళీ సుప్రీంకోర్టు దాకా ఐదుగురు జడ్జీలతో మళ్ళీ మన వర్గీకరణ రద్దు చేయించారు. ఇరవై ఏళ్ళ పోరాటం. మళ్ళీ ఇరవై ఏళ్ళ పోరాటంలో మళ్ళీ కష్టాలు, బాధలు, నిందలు, జైళ్ళు, అవమానాలు, వెన్నుపోట్లు, అడ్డంకులు, ఎన్నో పిల్లల మరణాలు, ఇవన్నీ చూశాం. అయినప్పటికీ లక్ష్యం వైపే మనం ఎప్పుడు ఎప్పుడు కూడా వెనుకకు తగ్గకుండా ముందుకు సాగాం. ఆ ప్రయత్నంలో భాగంగా మొన్న మనం ఆగస్టు ఒకటిన మాదిగ జాతి చిరకాల స్వప్నమైన ఎస్సీ వర్గీకరణ కరెక్టే అని చెప్పి చీఫ్ జస్టిస్తో పాటు ఆరు మంది అంటే జడ్జిమెంట్ రావడంతో మూడోసారి విజయం అని అర్థం మనం. అంటే ముప్పై ఏళ్ళ పోరాటం మూడు సార్లు విజయం సాధించడానికి మనం అందరం కలిసి జాతి యావత్ ఒక తాటి మీద నిలబడ్డది. ఎంతమంది స్వార్థపరులు ఎన్ని పోట్లు పడిచినా మనకంటే స్వార్థపరమైన వర్గం వందలాది కోట్ల రూపాయలు ఆనాడు ఖర్చు పెట్టి మనకు వ్యతిరేకంగా తీర్పు తెప్పించిన, లేదా అన్ని రకాలుగా రాజకీయ పలుకుబడి, ఉన్నత ఉద్యోగ వర్గ పలుకుబడి, లేదా ఆర్థిక పలుకుబడితో మనల్ని ఎంత అడ్డుకున్నా కూడా అంతిమ విజయాన్ని ఎవరు ఆపలేకపోయారు. ఇప్పుడు మనం ఈ విజయానికి సంబంధించిన విషయంలో మనం తేల్చుకోవాల్సిన రెండు విషయాలు. ఓకే, వాళ్ళు ఇక్కడనే కాదు, ఇప్పుడు దేశం దళిత వర్గాల్లో రెండు అంశాలు రెండు వర్గాలుగా చీలిపోతుంది వాళ్ళ వల్లనే. ఎస్సీ వర్గీకరణను వెంటనే అంగీకరిస్తే అందరం కలిసి అవకాశాలు పంచుకుందాం, అన్నదమ్ములుగా కలిసి ఉందామని అంగీకరిస్తే ఈ గ్యాప్ పెరగదు. కానీ వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించేది మాలలు మాత్రమే, మాలల్లో కొంతమంది స్వార్థపరులు మాత్రమే. అదే రమేష్ అనలేము కదా మనం, మాలలో కొంత స్వార్థపరులు మాత్రమే. కానీ ఇక్కడ యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి అనుకుంటే ఒకే సామాజిక వర్గం సంబంధించిన స్వార్థపరులు మాత్రమే అడ్డంకులు కల్పిస్తున్నారు.
వీడియో ఉండేది ఆపేసి వీడియో కుదరదు తీరా వీడియో తీరు కుదరదు వీడియో తిను.
మిగిలిన కులాలని ఎటువైపు అంటే వర్గీకరణే కోరుకుంటున్నారు. అంటే దళితుల్లో మెజారిటీ కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయని రుజువు అవుతుంది. మీరు ఎలక్ట్రాన్ మీడియా, ప్రింట్ మీడియా చూడండి. ఉద్యమం మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు ముప్పై ఏళ్ళలో ఎన్నో సందర్భాల్లో టీవీలో చర్చలు జరిగినాయి, ఎన్నో సందర్భాలు టీవీలో చర్చలు జరిగినాయి. మాలా మాదిగల అభిప్రాయాలు వదిలిపెడదాం. మాలలో స్వార్థపరులు వర్గీకరణ వ్యతిరేకిస్తుండ్రు, మాదిగలు వర్గీకరణం కోరుకుంటున్నాం. మాలలో అందరు వర్గీకరణ వ్యతిరేకిస్తలేరు, కానీ వర్గీకరణ మాత్రం మాదిగలు అందరూ కోరుకుంటాను. ఓకే, కానీ సమాజం ఎటువైపు ఉన్నది అన్నప్పుడు ఏ మేధావి వర్గీకరణ అంశం రాస్తే మనకు సపోర్ట్గానే రాస్తాను.
షార్ట్ షార్ట్ కట్ చేయి.
మాలా కాకుండా మాదిగ కాకుండా ఏ మేధావి రాసినా ఎలక్ట్రాన్ మీడియాలో చర్చలు జరిగితే మాలా మాదిగల్ని వదిలిపెడితే మిగతా అన్ని వర్గాల సమాజంలో ఉన్నబడే మేధావులందరూ మనకే సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు.
మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు కట్ చేస్తా ఉండు.
ఈ మధ్యలో మనకు సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చేసింది. ఏ యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వాళ్ళు చర్చ పెట్టినా కూడా మాలా మాదిగ కానీ సమాజం అంతా మనకే సపోర్ట్ చేస్తుంది. అంటే దళితుల్లో మెజార్టీ కాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి, ఒక ఎక్సెప్ట్ వాళ్ళు, వాళ్ళలో స్వార్థపరులు తప్ప. సమాజంలో మాలా మాదిగేతర సమాజం అంతా వర్గీకరణ సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ రాజకీయ పార్టీల్లో రాజశేఖర్ గారు ఉన్నంత వరకు అందరూ సపోర్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణ చట్టం అమల్లో తీసుకొచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా రాజశేఖర్ గారు సపోర్ట్ చేశారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మూడు సార్లు తీర్మానం పెడితే మూడు సార్లు వర్గీకరణకు అనుకూలంగా ఏకగ్రీవ తీర్మానం జరిగింది. ఏ ఒక్క పార్టీ మనకు వ్యతిరేకంగా లేదు. మూడు సార్లు తీర్మానం జరిగితే మూడు సార్లు మనకు సపోర్ట్గా అందరూ మాట్లాడిండ్రు. రాజశేఖర్ గారు అధికారంకి వచ్చినాక అసెంబ్లీ తీర్మానం చేయించాడు. మనం రమ్మంటే విజయవాడ విశ్వరూప మహాసభకు వచ్చి మీటింగ్లో పాల్గొన్నాడు. ఢిల్లీకి మనల్ని తీసుకెళ్లి ప్రధానమంత్రిని సోనియా గాంధీ నొప్పించి ఉషా మెహ్రా కమిషన్ వేయించాడు. కమిషన్ రిపోర్ట్ మనకు అనుకూలంగా వచ్చినాక పార్లమెంట్లో బిల్లు వైపు వెళ్తున్న దశలో ఆయన మీద మాలల ఒత్తిడి ఉండడం వల్ల ఆయన ముందుకెళ్ళలేకపోయాడు.
ఫోటోలు తీయాలనే ఆ స్టైల్లో ఫోటోలు తీ.
దురదృష్టవశాత్తు ఆయన చనిపోయాడు. ఆయనను మనం అపార్థం చేసుకోలేము. కొంత దూరం మనకు అనుకూలంగా వచ్చిండు కాబట్టి అపార్థం చేసుకోలేము. కానీ ఇవాళ మనం చూస్తే ఈ తెలుగు నేల మీద మొన్న సుప్రీంకోర్టు తీర్పును, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తీర్పును అన్ని రాజకీయ పార్టీలు స్వాగతించినాయి. తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను అన్ని రాజకీయ పార్టీలు స్వాగతించినాయి. ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం స్వాగతించలేదు. ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం స్వాగతించలే. ఈ విషయాన్ని మీరు మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తాను నేను. అంటే ఆయనకు వాళ్ళు తప్ప మాదిగలు కనిపించలేరనే విషయం మనకు స్పష్టంగా రుజువు అవుతాను. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, తక్షణం మన వర్గీకరణ అమలు చేయించుకోవడానికి దృష్టి పెడదాం.
రైట్.
కొన్ని సవాళ్ళు వస్తుంటాయి. ఇగో
ఉదయ్ ఆపమను.
ఇక్కడ దళితుల్లో ఉండబడే ఒక వర్గం మనల్ని వ్యతిరేకిస్తుంది, వర్గానికి పలుకుబడి ఉన్నది. ప్లీజ్,
అన్నా అరవద్దన్నా.
మహారాష్ట్రలో అంబేద్కర్ క్యాస్ట్ అయిన మహార్కు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మహార్లు వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ మాలలాగానే వాళ్ళు డెవలప్ అయినారు. ఉత్తరప్రదేశ్లో చమార్లు డెవలప్ అయినారు కాబట్టి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఒక చమారు మాత్రమే. ఉత్తరప్రదేశ్లో ఒక చమారు లేరు.